March ఇరవై ఒకటో తారీఖున అతి శక్తివంతమైన అమావాస్య రానుంది. ఈ అమావాస్య అనేది మంగళవారంతో కలిసి రానుంది. కాబట్టి ఈ అమావాస్యకి చాలా శక్తులుంటాయి. సహజంగా మనం ఏదైనా పనిని కానీ పరిహారాన్ని చేసేటప్పుడు మంగళవారం రోజు చేస్తూ ఉంటాము. ఎందుకంటే మంగళవారం రోజు చేసిన పరిహారానికి ఫలితం అనేది అద్భుతంగా వస్తుంది అని మన పురాణాలు చెబుతున్నాయి. ఎందుకంటే మంగళవారం రోజు పరిహారాలు చేసినప్పుడు ఆ పరిహారాలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ ఫలించి మనకు మంచి ఫలితాలను ఇస్తుంటాయి. అందుకే మన పురాణాల్లో మంగళవారం రోజు పరిహారం అనేది అద్భుతంగా ఫలిస్తుంది అని చెప్పబడుతుంది. కాబట్టి మనం ఎక్కువ పరిహారాలను మంగళవారం రోజే చేస్తూ ఉంటాము. అప్పుల సమస్యలు ఉండి అప్పులు తీరాలంటే కూడా మంగళవారం రోజున పరిహారాలు చేస్తూ ఉంటాము. అలానే ఈ అమావాస్య అనేది మంగళవారంతో కలిసి వస్తుంది. మంగళవారంతో కలిసి వచ్చే అమావాస్యనే మంగళ అమావాస్య అని పిలు పిలుస్తూ ఉంటారు. అయితే మంగళవారం రోజు అమావాస్యతో కలిసి వస్తుంది. మనం సహజంగా మంగళవారం రోజు కానీ అమావాస్య రోజు కానీ పరిహారాలను ఎందుకు పాటిస్తాము అంటే, మన ఇంట్లో ఉన్న చెడు దుష్ట శక్తులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ తొలగించుకోవడానికి ఇలా అమావాస్య పౌర్ణమి రోజుల్లో లేదా మంగళవారం రోజుల్లో చిన్న చిన్న పరిహారాలను పాటించి మన ఇంట్లో ఉన్న నెగిటివిటీని తగ్గించుకుంటూ ఉంటాము. అయితే మంగళవారంతో కలిసి వచ్చే ఈ అద్భుతమైన శక్తులు కలిగిన అమావాస్య రోజున upputho కేవలం ఇలా చేస్తే చాలు, మీ ఇంట్లో ఎంతటి దుష్టశక్తి ఉన్నా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా ఖచ్చితంగా తొలగిపోయి మీ అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. అయితే ఎవరైనా మీ ఇంట్లో ఎప్పుడు బాధపడుతూ ఏదో మోడీగా ఉన్నట్టు ఉంటే గనక మంగళవారంతో కలిసి వచ్చే ఈ అమావాస్య రోజున వారు స్నానం చేసే నీటిలో ఒక పిడికెడు సముద్రపు ఉప్పుని వేయండి. అలా వేయడం వల్ల వారు సమస్యల నుండి బయటపడతారు. వారి చుట్టూ కూడా అనుకూలమైన శక్తులు వస్తాయి. ఇక చేతిలో చిల్లి గవ్వ లేక ఎవరైతే బాధపడుతున్నారో, ఎంత సంపాదించిన rupai కూడా మిగలట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో వారు ఉప్పు పట్ల కొన్ని జాగ్రత్తలు తీసుకోవలసి ఉంటుంది. ఉప్పుని మనం ప్రతిరోజు కూడా వంటల్లో రుచి కోసం వాడుతూ ఉంటాము. అయితే ఉప్పుని రుచి కోసమే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా మనం ధనాన్ని ఆకర్షించడానికి ఉప్పుని వాడచ్చు. అయితే ఉప్పు పట్ల చాలా నియమాలు పాటించవలసి ఉంటుంది. ఉప్పుని ఎప్పుడూ కూడా మనం లోహపు ఎలాంటి లోహపు జాడీలో వేయకూడదు. ఉప్పుని ఓన్లీ గాజు జాడీలో, గాజు పాత్రలో మాత్రమే వేయాలి. అలానే ఉప్పు అనేది మనం ఎప్పుడూ కూడా నెగిటివ్ ఎనర్జీని లాగేయడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది అని మనకు చాలా శాస్త్రాల్లో చెప్పబడింది. కాబట్టి మీ ఇంట్లో ఐశ్వర్యం ఆకర్షించబడాలి అంటే గనక ఒక గాజు పాత్రలో ఒక దోసెడు ఉప్పుని ఉంచి దానిని మీరు మీ ఇంట్లో ఏదైనా మూలలో పెట్టండి. ఇక ఆ ఉప్పు అనేది కలర్ చేంజ్ అయిన తర్వాత దానిని మార్చుకోవాల్సి ఉంటుంది. అది వారానికి ఒకసారి కావచ్చు లేదా నెలకి ఒకసారి కావచ్చు, అలా మార్చుకుంటూ ఉండాలి. అలానే ఎవరైనా ఆరోగ్య సమస్యలతో మీ ఇంట్లో పెద్దవారు బాధపడుతూ ఉన్నట్టు అయితే గనుక ఈ అమావాస్య నుండి ప్రారంభించండి. మీ ఇంట్లో ఎవరైనా పెద్దవారు తరచూ అనారోగ్య సమస్యలు ఉన్నట్టు అయితే వారికి పడుకునే ముందు ఒక గాజు బౌల్ కానీ మట్టి పాత్రను కానీ తీసుకొని అందులో ఒక దోసెడు సముద్రపు ఉప్పుని వేసి దానిని వారు పడుకునే మంచం కింద పెట్టండి. అలా వారి ఆరోగ్య సమస్యలు కుదుటపడే వరకు పెట్టి రెండు రోజులకు ఒకసారి కానీ వారానికి ఒకసారి కానీ మారుస్తూ ఉండండి. అలా చేయడం చేయడం వల్ల వారికి పూర్తిగా అనారోగ్య సమస్య తొలగిపోయి పూర్తి ఆరోగ్యవంతులు అవుతారు. వారు ఆరోగ్యంతో కోలుకునే వరకు మీరు upputho అలానే చేయండి. అలానే చిన్నపిల్లలకి చాలా దృష్టి దోషం ఉంటుంది. చాలామంది దృష్టి దోషాలు పెడుతూ ఉంటారు. చిన్నపిల్లలకి ఎక్కువగా దృష్టి దోషం అనేది తలుగుతుంది. అయితే అలా వారికి దృష్టి దోషం తొలగిపోవాలి అంటే వారికి స్నానం చేపించే నీటిలో ఒక చిటికెడు లేదా రెండు చిటికెళ్ళ సముద్రపు ఉప్పుని వేసి స్నానాన్ని చేపించండి. అలా చేయడం వల్ల వారికి ఎలాంటి దృష్టి దోషం ఉన్నా లేదా శరీరం పైన దద్దుర్లు లేదా ఎలర్జీ వంటి సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. అలానే ఉప్పులో మనకు చాలా రకాలు ఉంటుంటాయి. అందులో బ్లాక్ సాల్ట్ని తీసుకొని ఇంట్లో ఎవరైతే అనారోగ్య సమస్యలతో కానీ మానసికంగా కానీ శారీరకంగా కానీ ఎవరైనా ఇబ్బంది పడుతున్నట్టు అయితే, వారు చెప్పుకోలేకపోతున్నట్టు అయితే గనుక వారు స్నానం చేసే నీటిలో బ్లాక్ సాల్ట్ అంటే నల్ల ఉప్పుని తీసుకొని వారు స్నానం చేసే నీటిలో కలపండి. అలా కొన్ని రోజులు ఒక వారం మినిమం చేస్తూ ఉన్నట్టు అయితే గనుక వారి యొక్క సమస్య నుండి వారు బయటపడగలుగుతారు. వారి చుట్టూ కూడా అన్ని అనుకూల శక్తులే ఉంటాయి. వారికి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. వారికి మొత్తం పాజిటివ్ థింకింగ్స్ కూడా వస్తుంటాయి. ఇక అంతేకాకుండా ఉప్పుని ఎప్పుడు కూడా ఓపెన్గా పెట్టవద్దు. అంటే ఉప్పు పైన క్యాప్ ఎలాంటి మూతలు క్యాప్స్ గిట్లా లేకుండా ఉప్పుని ఖాళీగా వదిలేస్తే మాత్రం మీ ఇంట్లో అప్పుల సమస్యలు ఎక్కువగా వస్తుంటాయి. అప్పుల సమస్యలో కూరుకుపోతూ ఉంటారు. అప్పులు అనేవి తీరక చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. ఇంట్లో మొత్తం నెగిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. కాబట్టి ఉప్పుని ఎప్పుడూ కూడా మనం ఓపెన్గా ఉంచొద్దు. ఉప్పు డబ్బా యొక్క మూతని ఎప్పుడూ కూడా టైట్గా పెట్టి ఉంచాలి. ఇక అంతేకాకుండా మీ ఇంట్లో ఎక్కువగా మీ భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం కానీ, ఇలా అనేక రకాల సమస్యలు ఉంటాయి కదా. అలాంటి సమయంలో అమావాస్య రోజున, ఈ మంగళవారంతో కలిసి వచ్చే అమావాస్య రోజున రాత్రి సమయంలో రహస్యంగా ఒక మట్టి పాత్రలో కానీ లేదా గాజు పాత్రలో కానీ ఒక రెండు దోసెల్ల ఉప్పుని తీసుకోండి. ఆ ఉప్పులో ఐదారు లవంగాలను పెట్టి రహస్యంగా ఎవరూ చూడకుండా ఏదైనా మూలన ఉంచండి. అలా చేయడం వల్ల మీ ఇంట్లో అనేక రకాల సమస్యలు అనేవి తొలగిపోయి ధనాదాయం, ధనాకర్షణ పెరుగుతుంది. ఇక మీ ఇంట్లో గొడవలు, చికాకులు వంటి సమస్యలు ఉండవు. అంతేకాకుండా మీరు ఈ అమావాస్య రోజున ఇల్లు తుడిచే సమయంలో మీరు ఇల్లు తుడిచే నీటిలో ఒక ఒక guppedu సముద్రపు ఉప్పుని వేసి ఇల్లుని తుడిచండి.
ఇలా తరచూ చేయడం వల్ల మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అంతేకాకుండా కంటికి కనిపించని క్రిమి కీటకాలు కూడా నాశనమైపోతాయి. మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాము. ఇక ఇలా ప్రతిరోజు చేయడం వీలు కాని వారు ప్రతి మంగళవారం రోజు చేయండి, మంచి ఫలితం ఉంటుంది. మీ ఇంట్లో అనుకూల శక్తులు ఉంటాయి. ఇక మీకు అన ధనాదాయం పెరగాలి అన్నా, ఇంట్లో గొడవలు చికాకులు అన్నీ తొలగిపోవాలి అన్నా, మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండాలి అన్నా మన బాత్రూంలో అంటే మనం స్నానం చేస్తాం కదా, అక్కడ ఒక గాజు పాత్రను తీసుకొని అందులో ఒక దోసెడు ఉప్పుని వేసి దానిని మీ బాత్రూంలో ఏదైనా ఒక మూలన పెట్టండి. అలా పెట్టి నెలకు ఒకసారి కానీ వారానికి ఒకసారి కానీ మార్చండి. అలా చేయడం వల్ల మీకు అనేక రకాల సమస్యల నుండి బయటపడతారు. అంతేకాకుండా ఉప్పు లక్ష్మీదేవతకి ఎంతో ఇష్టం. ఉప్పు సముద్రం నుండి వస్తుంది. సముద్రం నుండి వచ్చిన రాళ్ళ ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి పరిహారాల్లో రాళ్ళ ఉప్పుని వాడడం వల్ల సైన్స్ పరంగాను శాస్త్రపరంగాను ఎంతో మేలు చేస్తుంది. ఎంతటి నెగిటివ్ ఎనర్జీనైనా తొలగిస్తుంది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.